Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. నిజాంసాగర్ మండలం అచ్చంపేట గ్రామంలో దళితుల ఆవేదన. చాకలి రమేష్ అక్రమాలు, భూమి కబ్జాలు, ఎదురు దెబ్బలకు పాల్పడుతున్నాడని ఆరోపణలు. దళితులు, గ్రామస్తులు కలిసి అదనపు కలెక్టర్ విక్టర్కు ఫిర్యాదు అందించారు. రజక సోదరుల దోబి ఘాట్ భూమిని కూడా తన ఆధీనంలోకి తీసుకున్నాడని ప్రజలు ఆరోపిస్తున్నారు. చాకలి రమేష్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నారు.
మాది కామారెడ్డి డిస్టిక్, నిజాంసాగర్ మండల్, అచ్చంపేట్ గ్రామ పంచాయతీ మాది. జుక్కల్ నియోజకవర్గం కింద వస్తుంది మాకు. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు షిండే ఉండే అప్పుడు మా దళితులకు ఒక 3 ఎకరాల ఎకరా భూమి చూపిస్తే ఆ భూమిలో మొత్తము పాడు భూమిని మొత్తం చెట్లు కొట్టేసి సాఫ్ చేసుకొని వాళ్ళు దళితులు పోయినరు. పోయినాక సాఫ్ అయినాక మా అచ్చంపేట ఎంపీటీసీ మా సుజాత భర్త రమేష్, సాకలి రమేష్ అని ఉండే, ఆయన కబ్జాలో ఉండి ఇప్పుడు కబ్జా నాది అని చెప్పేసి సాధించి కబ్జా చేసుకున్నాడు. అదేవిధంగా ఇంకా ఒక రెస్ట్ రూమ్ అని చెప్పేసి ఒక ఎకర్ భూమి, ఒక 400 గజాలు, దానిలో ఒక రూమ్ కట్టుకొని దాన్ని రెస్ట్ రూమ్ పెట్టుకున్నాడు. ఇంకా దాన్ని ఇంకో విషయానికి వస్తే అదే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ల్యాండ్లో దోబిగాడ అని చెప్పేసి అదొక 2 ఎకరాలు 3 ఎకరాలు కబ్జా చేసి దాని చుట్టూ పారి కూడా తీగలాగా చుట్టుకొని అది కూడా నాదే అని చెప్తుండు. దళితులకు పూర్తిగా అన్యాయం అయిందని చెప్పేసి ఈరోజు ఎన్నిసార్లు పోయినా దానికి గవర్నమెంట్ కానీ మన ఎంఆర్ఓ కానీ వాళ్ళందరికీ ఈ విధంగా అలా గవర్నమెంట్ ఉందని చెప్పేసి ఆయనకు మద్దతు చేసిండ్రు. అదేవిధంగా డబ్బులు కూడా వాళ్ళకు ఇచ్చినటువంటి మాకు కొంచెం తెలిసింది కాబట్టి డబ్బులు ఇచ్చుకుంటూ అధికారులకు దౌర్జన్యం చేసుకుంటూ దళితులకు నోరు పెట్టడం జరిగింది. ఇలా కలెక్టర్ ఆఫీస్ వచ్చి ఇలా వినతి పత్రం ఇచ్చి అందరికి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మీకు చెప్తున్నాము. అటువంటి ఆయనకు తెలిసిన దృష్టిలో తెలియజేసినాము. ఇప్పుడు లక్ష్మీకాంతరావు కూడా తెలియజేసినాం కాబట్టి ఆయన దృష్టికి తీసుకుపోయినా నేను చర్య తీసుకుంటా అని చెప్పిండు. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే గారు కూడా హనుమాన్ షిండే గారు కూడా మీరు వెళ్ళండి అని చెప్పిండు.
3 ఎకరాల భూమి ఇస్తామని, అప్పుడు ఇంతకుముందు భూమి ఇస్తామని మాకు ముందుగా కొమ్మ కొట్టించారు. మీకే భూమి ఇస్తాం, మీకే భూమి ఇస్తామని కొమ్మ కొట్టించారు. కొమ్మ కొట్టించినాక వాళ్ళు అంత సాప్ అయినాక వాళ్ళు కబ్జా చేసుకున్నారు. అప్పుడు కూడా అడిగినాం మేము, ఏమయ్యా మరి మాకు 3 ఎకరాల భూమి ఇస్తామన్నారు, మరి జేసీబీతో సాఫ్ చేపిస్తాము, ఇక్కడ అదేదో పార్క్ చేస్తున్నాము అని ఆయన అడిగినాము. అడిగితే అవునాయా మీకు 3 ఎకరాల భూమి కావాలి, ఇంకా మీకు దళిత బంధు కావాలి, ఇవన్నీ మాట్లాడినాడు ఎంపీటీసీ. ఇట్లా మాట్లాడి జర కాని కాని మాటలను మా పిల్లలకు అన్నాడు. అనగానే ఏమన్నా అట్లా కదా మీరు రండి, మీరు వస్తే ఇక్కడికి వచ్చినాక ఎట్లయినా మాట్లాడమని కూడా నేను ఆడికి పిలుచుకున్న పిల్లలను పిలుచుకుంటాక ఆడికి వచ్చినాక కూడా వాళ్ళు కూడా ఇట్లా మీకు దళిత బంధు కావాలి, అది కావాలి, ఇది కావాలి, మరి మీకు రాని కావాలి, వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిర్రా మాకు లోన్?
కేసీఆర్ ఇచ్చిండు ఏదో మాకు దళితులని ఇచ్చిండు, మా నియోజకవర్గ మండలకు ఇచ్చిండు. ఇచ్చిన దానికి మాకు ఆయన మీకు భూమి కావాలా మహారాజు అని మాట్లాడిండు మాకు. అని ఇప్పుడు ఈ మొత్తం ఏం చేసిందంటే మొత్తం ఒక 4 ఎకరాలు 5 ఎకరాలు కొట్టుకున్నాడు. కొట్టి అంతా మేము సాఫ్ చేసినాక కొమ్మలు అంతా మా ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా కొట్టినాక మొత్తం అంతా అయినాక తవ్వ కాసినాక వాడు ఏం చేసినట్టే మాకు పూరా మాకు ఏం లేకుండా మాకు చెప్పకుండా చేయకుండా ఎంఆర్ఓతోని వాళ్ళతోని కన్సాడి కలిసి అంతా మాకు మీకు భూమి కావాలి, మీకు దళిత బంధు కావాలని బెదిరించి ఇవాళ కబ్జా చేసుకున్నారు.
బెదిరించిండు.
కబ్జా చేసుకున్నంత ఇక అంతా కూడా మా పిల్లలు కూడా ఏమనుకుంటూ ఊరుకున్నారు. ఇక ఏమనుకుంటూ ఊరుకొని సపదా కొన్నారు. ఇప్పుడు ఆ కొద్దిగా వారు ఇంతకుముందు కూడా ఆ నాడు పోయినాం.